ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ, ఊ ఉడత, ఊ ఉయ్యాల, రు ఋషి, రు రూక, రే ఎలుక, ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధం, అం అంకెలు, అహ అంతఃపురం, క కన్ను,
ఖ ఖడ్గము,
గ గంట,
ఖ కటము,
ఇని, చ చక్రం,
చ ఛత్రం,
జ జడ,
ఝ ఝషం,
ఇని,
ట టమాటా, ఠ పాఠశాల, డ డమరుకం, ఢ డంక, న వీణ, త తల, థ రథము, ద దండ, ధ ధనము, న నగ, ప పలక, ఫ ఫలము, బ బంతి, భ భవనము, మ మమత,
య యముడు, ర రవి, ల లడ్డు, వ వల, శ శంఖము, ష షష్ఠి, స సపోటా, హ హంస,
ల తాళము, క్ష క్షత్రియుడు, బండిర రంపము.